Hello friends, welcome to Keethus Vlog. Please subscribe to Keethus Vlog. Subscribe చేసి సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. సో ఈరోజు మనము చింతపండు లేకుండా టేస్టీగా టమాటా చట్నీ ఎలా చేయాలో చూద్దామండి. ఇది దోశలోకి, ఇడ్లీలోకి, చపాతీలోకి, దేంట్లో అయినా తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అందులో చాలా క్విక్గా కూడా మనం ఈ చట్నీని చేసుకోవచ్చు అనమాట. చూడండి, ముందుగా ప్యాన్ పెట్టాను. ప్యాన్ పెట్టి అందులో మనము కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి. నేనైతే ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత అందులో వన్ స్పూన్ జీలకర్ర వేసాను. సో జీలకర్ర కొద్దిగా వేగిన తర్వాత అందులో మనం గార్లిక్ కూడా వేసుకోవాలి. సో గార్లిక్ అనేది టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులో కొద్దిగా పసుపు, అలాగే ఆల్రెడీ నేను చాప్ చేసి పెట్టుకున్నాను టమాటాలు. సో చూడండి, నేను ఒక బౌల్కి టమాటాలు తీసుకున్నాను అనమాట. సో మీరు క్వాంటిటీని బట్టి ఎన్ని టమాటాలు కావాలంటే అన్ని టమాటాలు వేసుకోవచ్చు. సో ఈ చట్నీ అనేది మనం ఒకసారి చేసి పెట్టుకున్నామంటే at least three four days అయినా కూడా బాగుంటుందండి. సో ఇంకోసారి మళ్ళీ చేయాల్సిన పని ఉండదు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూడండి, టమాటాలు త్వరగా మగ్గటానికి నేను కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేశాను. క్రిస్టల్ సాల్ట్ వేసాను, టేస్ట్ బాగుంటుందనేసి. కాసేపు లిడ్ పెట్టి మనం మగ్గనివ్వాలి. అంత ఇమీడియట్గా మనకు టమాటా చట్నీ అనేది ఈజీగా రెడీ అయిపోతుంది. సో అదే మనం పల్లీల చట్నీ చేసాము అంటే అది నెక్స్ట్ డేకి సరిగా ఉండదు, కాస్త వాటరీగా తినాలనిపించదు. అదే ఈ టమాటా చట్నీ అయితే నెక్స్ట్ డే కూడా చాలా బాగుంటుంది. దోశకు అప్లై చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. సో ఇది జా టమాటాలు అంతా మగ్గిపోయింది చూడండి. ఇప్పుడు నేను కొద్దిగా కారం పొడి వేస్తున్నాను. అలాగే కొద్దిగా కారం పొడి వేసేసి దీన్ని బాగా మనము జస్ట్ మిక్సీకి వేసుకోవాలన్నమాట. సో ఎక్కువసేపు గ్రైండ్ చేయొద్దు, just one two times coarse లాగా. చూడండి, నేను మీకు మిక్సర్ వేసేది కూడా చూపిస్తున్నాను. ఎల్లో బటన్ ప్రెస్ చేస్తున్నాను, అంటే జస్ట్ ఫ్రంట్ అండ్ బ్యాక్కి పుష్ చేస్తున్నాను. సో ఇలా ఫ్రంట్ అండ్ బ్యాక్ పుష్ చేస్తున్నామంటే మనకు కోర్స్గా వచ్చేస్తుంది అనమాట. అంతే ఈజీగా మనకు ఎంతో టేస్టీ టమాటా చట్నీ, ఏ ఇంగ్రీడియంట్స్ వేయకుండా జస్ట్ ఓన్లీ టమాటాలతో చట్నీ చేసుకుంటే ఈజీగా రెడీ అయిపోతుంది. సో ఎంతో టేస్టీ చింతపండు లేకుండా చేసే టమాటా చట్నీ దోశలోకైనా ఇడ్లీలోకైనా ఎంతో బాగా ఉంటుంది. మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కమెంట్స్లో చెప్పండి. Please subs please subscribe to Keethus Vlog. Thank.